నమస్తే అండి, నేను Rajak. జడా శ్రవణ్ గారు మాట్లాడినటువంటి మాటలను ఒకసారి మీరు వినండి, ఆ తర్వాత మనం రియాక్ట్ అవుదాం.
కళ్యాణ్ దగ్గర పవన్ కళ్యాణ్ రోజుకి 5 కోట్లు, నెలకు 150 కోట్లు తీసుకుంటున్నాడంట.
అవునా? అంటనా తీసుకుంటున్నాడా?
తీసుకుంటున్నాడు.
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 ఇద్దరం కలిసి కష్టపడ్డాం కాబట్టి 10 నీకు 10 నాకు.
Thank you.
150 కోట్లు
Pawan Kalyan రోజుకి 5 కోట్లు, నెలకు 150 కోట్లు తీసుకుంటున్నాడంట.
నా లైఫ్ ఇంత రీజనబుల్.
అది పవన్ కళ్యాణ్ రోజుకి 5 కోట్లు, నెలకు 150 కోట్లు తీసుకుంటున్నాడు. ఎందుకు తీసుకుంటున్నాడంట? ప్రశ్నించకుండా ఉండడానికంట. ఎవరిని ప్రశ్నించకుండా ఉండడానికంట? చంద్రబాబు నాయుడు గారిని, కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించకుండా ఉండడానికి పవన్ కళ్యాణ్ 150 కోట్లు. పెద్ద పంచాయతీయే, పెద్ద లెక్కే. ఏమంటే పవన్ కళ్యాణ్ గారి మీద, వ్యక్తిగత జీవితం మీద మీరు ఏదైనా మరకెత్తా మరకంటిద్దామో కానీ అవినీతి మరక ఆయనకి అంటాం. పైగా ఎక్స్ జడ్జ్, మాజీ జడ్జ్, ఆయన దగ్గర ఏ ఎవిడెన్స్ ఉందో నాకు తెలియదు. ఎవరు ఎక్కడి నుంచి ఆ ఎవిడెన్స్ తీసుకుని ఆయన మాట్లాడుతున్నారో నాకు తెలియదు. బట్ వేగుగా రోజుకి 5 కోట్లు, నెలకి 150 కోట్లు తీసుకుంటున్నాడు పవన్ కళ్యాణ్ అని చెప్పేసి ఈయన మాట్లాడడం జరుగుతుంది అనమాట. ఒక మాజీ జడ్జిగా ఉన్నటువంటి ఒక వ్యక్తి ఇలా మాట్లాడుతున్నారంటే నాకైతే అర్థం కావట్లేదు, సమాజం ఎటుపోతుందో. పవన్ కళ్యాణ్ గారు అంటే ఈయనకి ఇష్టం ఉండకపోవచ్చు, జనసేన పార్టీ అంటే ఈయనకి ఇష్టం ఉండకపోవచ్చు, అది ఓకే, కాదనట్లేదు. బట్ క్వశ్చన్ చేసే తీరు అంటే ఒక చదువుకున్నటువంటి వ్యక్తితో, లేదంటే గ్రామీణ స్థాయిలో చదువుకి దూరంగా ఉన్నటువంటి వ్యక్తి, రాజకీయం మీద ఇష్టంతో, ఒక వ్యక్తి మీద తీవ్రమైన అభిప్రాయంతో, ఇష్టంతో, ప్రేమతో వేరే వ్యక్తి మీద, ఇతర పార్టీ మీద ఒక రకమైన బురద జల్లాడంటే, దుమ్మెత్తి పోసినంటే దానికి ఒక అర్థం ఉంది. కానీ ఒక మాజీ జడ్జిగా పనిచేసినటువంటి వ్యక్తి, పోయిన ఎలక్షన్స్ లో టికెట్ రాలేదని ఒక పార్టీ పెట్టినటువంటి ఒక వ్యక్తి ఈ విధంగా పవన్ కళ్యాణ్ గారి మీద వేగు కామెంట్స్ చేయడం ఏదో సబబు కాదేమో అనిపిస్తుంది. అంటే జడా శ్రవణ్ లాంటి మాటకారి చాలా చక్కగా మాట్లాడతారు, అంత సబ్జెక్ట్ ఉన్నటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తులు కూడా ఇలాంటి వ్యక్తిత్వ అటాక్ చేయడం ఏదైతే ఉందో అది సమంజసం కాదేమో. 150 కోట్లు అంటే నెలకి, రోజుకి 5 కోట్లు పవన్ కళ్యాణ్ తీసుకుంటారు అంటే ఎందుకంటే ప్రశ్నించకుండా ఉండడానికి అంట. మరి కూటమి ప్రభుత్వం చూడాలి, మరి ఆయన దగ్గర ఏ ఎవిడెన్స్ ఉందో. పవన్ కళ్యాణ్ గారైనా రంగంలోకి దిగండి, దిగి ఆయన దగ్గర ఏదైనా ఎవిడెన్స్ ఉంటే మీరు ఏదో 150 కోట్లు 5 కోట్లు తీసుకుంటున్నారంట కదా రోజుకి, ఎక్కడ తీసుకుంటున్నారో నిరూపించమని చెప్పేసి అడగండి. దానికి సంబంధించి రియాక్ట్ అయితే బాగుంటుంది. క్యాడర్ అంతా కూడా అరుస్తుంది సోషల్ మీడియాలో, వీటిని వైసీపీ వాళ్ళు సర్క్యులేట్ చేస్తున్నారు. ఆ వీడియో మనకి కాపీరైట్స్ లేవు కాబట్టి మనం వేయట్లేదు. అది నాగరాజు ఎవరైతే యాంకర్ నాగరాజు ఉన్నాడో సో ఆయన చేసినటువంటి వీడియో అనమాట. మరి అదే సంగతి.